Hi friends, welcome to our channel S U S Builders and Developers. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం రాడ్స్ అండి, టీఎంటీ బార్స్ మరియు జిఎఫ్ఆర్పి ఫైబర్ రాడ్స్ అండి. వీటి గురించి మీకు పూర్తి వివరాలు చెప్తానండి. సాధారణంగా మనము ఇల్లు కట్టుకోవడానికి వాడే ఏవైతే సీకులు అంటామో రాడ్స్, అవి వచ్చేసి టీఎంటీ బార్స్ అంటారండి. వీటి ప్రత్యామ్నాయంగానే మనకు మార్కెట్లో జిఎఫ్ఆర్పి బార్స్ వచ్చాయండి. సో వీటి మధ్య తేడాలను మీకు చెప్తానండి. ఇవి టీఎంటీ బార్స్ ఎక్కడ వాడాలి, జిఎఫ్ఆర్పి బార్స్ ఎక్కడ వాడాలి, వాటి ప్రైజెస్, అవి ఎక్కడ లభిస్తాయి, వాటి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎక్కడ స్కిప్ చేసినా ఏదో పాయింట్ మిస్ అవుతుందండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా టీఎంటీ అంటే థర్మో మెకానికల్ ట్రేటెడ్ అండి. అదే జిఎఫ్ఆర్పి అంటే గ్లాస్ ఫైబర్ రెయిన్ఫోర్స్డ్ పాలిమర్ అండి, దీని ఫుల్ ఫాము. మళ్ళీ టీఎంటీ బార్ వచ్చేసి మనకు బలంగా ఉంటుందండి, కొంచెం స్టాండర్డ్ ఎక్కువ. అదే జిఎఫ్ఆర్పి బార్ అయితే కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, ప్లస్ దానిపైన కొంచెం ప్రెషర్ ఎక్కువ పెడితే ఇరిగే అవకాశం ఉంటుందండి. అయితే జిఎఫ్ఆర్పి రాడ్స్ వచ్చేసి మనకు ఎలా తయారవుతుందంటే గ్లాస్ ఫైబర్ అండ్ ప్లాస్టిక్తో తయారు చేయబడతారండి. సో కాంక్రీట్లో పట్టు అంత పర్ఫెక్ట్గా ఉండదు. అదే టీఎంటీ బార్లో అయితే కొంచెం పట్టు గట్టిగా ఉంటుందన్నమాట. అయితే కాంక్రీట్లో ఒకటి తుప్పు పట్టే అవకాశం ఉంటుందండి. అదే జిఆర్పిఎఫ్ రాడ్లో అయితే తుప్పు పట్టకుండా ఉంటుంది. ఇంకోటి బరువు కూడా చాలా తక్కువ అది. ప్లస్ మనకు విద్యుత్ ప్రవాహం దాంట్లో జరగదండి. జిఎఫ్ఆర్పి రాడ్స్లో విద్యుత్ ప్రవాహం జరగదు. అదే ఇనుప రాడ్స్లో మన టీఎంటీ బార్లో అయితే విద్యుత్ ప్రవాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకో టీఎంటీ బార్లు వచ్చేసి బరువు ఎక్కువ, మనకు ట్రాన్స్పోర్టేషన్ గురించి అని ఇక జిఎఫ్ఆర్పి రాడ్స్ అయితే బెటర్ అండి, లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి. అదే టీఎంటీ బార్ వచ్చేసి ధర మనకు కేజీ వచ్చేసి యాభై ఐదు అరవై ఆ రేంజ్లో ఉంటాయండి. ఇది వచ్చేసి మనకు నూట నలభై నుంచి రెండు వందల వరకు ఉంటాయండి మనకు జిఎఫ్ఆర్పి రాడ్స్ వచ్చేసి. అయితే ఇవి ఎక్కడ వాడాలి అనేది చెప్తానండి. మనం టీఎంటీ బార్స్ వచ్చేసి అందరికి తెలిసిన విషయమే. మనము కింద పుట్టింగ్లో నుంచి, పిల్లల దగ్గర నుంచి, భీములకు, స్లాబ్లకు మనం రెగ్యులర్గా వాడుతున్నాం. ఎప్పటి నుంచో మన ఇళ్ళకు వాడేది అదే కాబట్టి మనకు దాని గురించి ఐడియా ఉంటుంది. అదే జిఎఫ్ఆర్పి రాడ్స్ వచ్చేసి అన్ని చోట్ల వాడలేమండి. దాన్ని మనము జిఎఫ్ఆర్పి రాడ్లను వేసిన కాంక్రీట్ను మంచిగా గట్టిగా ప్రెస్ చేసేసి దాని డ్యూరబిలిటీ చెక్ చేసి దాన్ని పలగొట్టడానికి ట్రై చేస్తే ఫైబర్ సపరేటు, కాంక్రీట్ సపరేట్ అయిపోయి పలిగిపోతుందండి సమ్ ప్రెషర్ వల్ల. అదే టీఎంటీ బార్లో వచ్చేసి కొంచెం పట్టు గట్టిగా ఉంటుంది. ఇంకొకటి మీకు ఇవి ఎక్కడ వాడాలి అని అంటే ఇండ్లు, అపార్ట్మెంట్లు, బ్రిడ్జులు, కాలమ్స్, బీమ్స్, స్లాబ్స్లలో టీఎంటీ బార్లు వాడతామండి రెగ్యులర్గా, అది తెలిసిందే. అదే జిఎఫ్ఆర్పి రాడ్స్ వచ్చేసి సముద్రం దగ్గరలో ఉన్న నిర్మాణాలు, అంటే తుప్పు పట్టని ప్లేస్లో. ఇంకొకటి ఈ మధ్య రోడ్లు వేసేటప్పుడు రోడ్లలో ఫ్లోరింగ్లో ఉంటుంది కాబట్టి రోడ్స్ కూడా వేస్తున్నారు. అదే water sump, underground water సంప్కు కూడా వాడుతున్నారు. ఇంకోటి డ్రైనేజ్ కాలువ ఉంటుంది కానీ దానిపైన టాప్ కూడా దీంతోనే వే వేస్తున్నారు. ఇలా కొన్ని చోట్లల్లో జిఎఫ్ఆర్పి రాడ్స్ వాడుతున్నారండి. అయితే మనకు వీటి ప్రైజెస్ వివరాలకు వస్తే మనకు టీఎంటీ రాడ్స్ ఏవైతే స్టీల్ రాడ్స్ ఉన్నాయో అవి వచ్చేసి మనకు యాభై ఐదు రూపాయల నుంచి డెబ్బై ఐదు మధ్యలో ఉంటాయండి. అంటే సమ్ ట్రే ట్రేడింగ్స్ని బట్టి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయండి రాడ్స్ది. అలాగే జిఎఫ్ఆర్పి రాడ్స్ కూడా కిలో ధర వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల వరకు ఉంటాయండి. ఇవి రేట్ ఎందుకు ఎక్కువ అంటే ఇది లైట్ వెయిట్ అండి. ఇవి స్టీల్ కంటే కూడా నాలుగు రెట్లు తక్కువ బరువు ఉంటాయండి ఇవి. కాబట్టి వీటి ప్రైజెస్ మనకు నలభై నుంచి నూట నలభై రూపాయల మధ్యలో పడతాయండి. మనకు రఫ్గా మందాన్ని బట్టి అలా ఉంటుంది. వీటిని ఎక్కువగా రన్నింగ్ మీటర్లు లేదా పీసుల లెక్కన అమ్ముతారండి మెయిన్. అయితే టీఎంటీ బార్లలో వచ్చేసి గ్రేడ్స్ ఉంటాయండి. మనకు five hundred T M T, five fifty and five hundred D అని అలా ఉంటాయండి. సో ఇవి మనకు గ్రేడ్ వైజ్గా వస్తాయి. ఇంకోటి టీఎంటీ బార్లు వచ్చేసి మనం సైడ్ దగ్గర ఈజీగా బెండ్ చేసుకోవచ్చండి. ఏ సైజ్ అంటే ఆ సైజ్ కట్ చేసుకొని మనకు బెండ్స్, మనకు పిల్లర్లకు రింగ్స్ ఇస్తాం కదండి, భీములకు పిల్లర్స్కు, అలా ఎక్కడైనా మన మనము బెండ్ చేసుకోగలుగుతామండి. ఇవి ఎక్కడైనా ఏ షాప్లోనైనా మ్యాక్సిమం మన తెలుగు రాష్ట్రాల్లో ఈజీగా దొరుకుతాయండి.
అదే Gfrp రాడ్స్ అయితే ఇవి లైట్ వెయిట్ కదండి, తుప్పు కూడా పట్టవు కాబట్టి కొన్ని సముద్ర తీరం ప్రాంతాల్లో ఈ జిఎఫ్ఆర్పి వాడొచ్చండి. ఇంకొకటి బిల్డింగ్ బరువు తగ్గించుకోవడానికి కూడా ఈ జిఎఫ్ఆర్పి రాడ్స్ వాడొచ్చండి. ఇవి సైట్లో బెండ్ చేయలేమండి, వీటిని బెండ్ చేసే అవకాశం సైట్లో ఉండదు. మనం ఒకవేళ కంపెనీలో తెచ్చేటప్పుడు అక్కడ నుంచే బెండ్ చేసుకొని తీసుకురావాల్సి వస్తుంది. రింగ్స్ ఏమైనా కావాలనుకుంటే వాళ్ళకు సైజ్ ఇచ్చేస్తే వాళ్ళే రెడీ చేసేసి ఇస్తారండి మనకు సైట్.
అయితే ఒక పిల్లర్లో ఐరన్ రాడ్స్ టీఎంటీ బార్స్ వేసేసి దాన్ని ప్రెషర్తోని ప్రెస్ చేస్తే అది ఇంచుమించు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు కేజీల బరువు తీసుకున్న తర్వాత డ్యామేజ్ అవ్వడం జరిగిందండి. అదే Gfrp రాడ్స్ వేసిన ఒక పిల్లర్ను తీసుకొని దాన్ని కూడా ప్రెషర్ కింద పెట్టేసి ప్రెస్ చేస్తే దాని బరువు వచ్చేసి రెండు వేల ఒక వంద ఎనభై రెండు కేజీల బరువు వరకు ఆగి దాని తర్వాత డ్యామేజ్ అయిందండి. అదే టీఎంటీ బార్ మరియు జిఎఫ్ఆర్పి రాడ్ వాడకుండా ఓన్లీ కాంక్రీట్ మాత్రమే వేసి ఒక పిల్లర్ రెడీ చేసి దాన్ని కూడా ప్రెషర్తో ప్రెస్ చేస్తే అది కేవలం ఏడు వందల యాభై కేజీల బరువు మాత్రమే ఆపగలిగిందండి. దాని తర్వాత డ్యామేజ్ అయిపోయింది. అలా వీటి ప్రాధాన్యత అనేది ఏ ప్లేస్లో వాడితే ఆ ప్లేస్లో దాని ప్రాధాన్యత ఉంటుందండి. ఎక్కువ డ్యూరబిలిటీ మరియు డక్టిలిటీ అనేది టీఎంటీ బార్కు ఎక్కువ ఉంటుందండి. అదే జిఎఫ్ఆర్పి బార్ వచ్చేసి కొంచెం తక్కువగా ఉంటుందండి.
సో టీఎంటీ బార్ మరియు జిఎఫ్ఆర్పి రాడ్స్ మధ్య తేడా మరి రేట్లు ఇప్పటివరకు తెలుసుకున్నాం కదండి. మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకుందామండి. మీరు మా గత వీడియోలు చూడకపోతే ఇసుక అండ్ రోబో శాండ్ గురించి మరియు సిమెంట్ గురించి కూడా ఒక వీడియో చేయడం జరిగిందండి. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోను ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని విషయాలు చెప్తూ ఉంటానండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము మీకు రిప్లై ఇస్తామండి. Thank you అండి. Thank you for watching this video.